నాకు రాఘేంద్ర గారితో ఆడతో గీతో తీసి సినిమాలు ఉన్నాయి కదా అట్లాగే అనిపించింది జగదాగర్రుడి అతిలో సుందరి వాటిలాగానే అనిపించింది కాబట్టి జగదగతిలో సుందరి నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సినిమా అది అది మహత్తరమైన కళాకండం అంటారు రాఘవేంద్రరావు గారు తీసిన చిరంజీవి గారు మహానుభవుడు ఆయన ఆయన పండించిన విధానం ఆ సినిమా గొప్పతనం శ్రీదేవి గారు ఇక ఆ సినిమాలో క్యాస్టింగ్ అంత అదే గుర్తుకొచ్చింది నాకు జగదేవిలో తెలుసు అదే గ్రాండ్ ఫిలిం కదా నాకు ఎప్పటికీ గుర్తు విజయవాహిని స్టూడియోలో బయట నిలబడి వారు ఏదో ఎవరికి సంబంధం లేని సినిమా ఎవరితో జరుగుతుంది నేను ఇప్పుడు పెద్ద డిస్టర్బెన్స్ చేసేవాడిని కాదు కాబట్టి నిర్వాతగా బయట ఆడతాడుతా ఉండేవాడు అదే నేను ఎప్పుడు వచ్చినా గేట్ దగ్గర నిలబడి అందరినీ పలకరిస్తుంది అంటే ఇప్పుడు నార్మల్గా జగదకుడు అతలోక్ సుందరి సినిమా వచ్చిన రోజుకి ఈ రోజుకి టెక్నాలజీ మారిపోయింది సినిమా మేకింగ్ స్టైల్ మారిపోయింది అంటే కోర్స్ వరల్డ్ వైడ్ మార్కెట్ వచ్చింది అనుకోండి తెలుగు సినిమాకి ఈ రోజున బట్ ఈ బడ్జెట్స్ ఆ రోజైతే మిమ్మల్ని అందరినీ అందరూ మిమ్మల్ని వార్ట్ చేశారు ఏం చేస్తున్నావు ఏంటి నువ్వు ఆ సెట్లు ఏంటి గొడవ ఏంటి అని ఈసారి వార్న్ చేయడానికి ఎవరు లేదు హెచ్చరించడానికి కానీ కూడా లేరు లేదు కారణం కూడా ఉందండి ఎన్నో రోజులు తీసాము మూడు సంవత్సరాలు తీస్తున్నారు కానీ సెట్స్ గా ఎక్కడా కలపడని సెట్స్ స్టూడియోలో ఒకటే ఆరు ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లో షూట్ చేసాము రామోజీ ఫిలిం సిటీలో ఆ తర్వాత అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయాం ఇక్కడికి మన ఈ స్టూడియోకి ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాల చెల్లి ఇక్కడ షూట్ చేశాం ఎవరిని అలౌ చేయలేదు లోపలికి ఇక్కడ ఎవరి కాడికి సెట్స్గా కనపడదు అని గ్రాఫిక్స్ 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 ఏంటిది అనే ఆలోచన వస్తుంది కూర్చుండాలి ఎవరికన్నా నాకు వచ్చింది చాలా చాలాసార్లు ఏంటి సెట్ వేసి శుభ్రంగా హ్యాపీగా తీసేవాళ్ళం మనం గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటున్నాం ఏంటి కానీ అందులోనే విచిత్రం ఎక్కడ సెట్ అన్నది కనిపించదు మీ షూటింగ్ టైంలో కదా మ్యాట్ మీద వెళ్తున్నాను అంత ఉంది అంత గ్రీన్ అంత అంతా అయ్యే నాకు ఎప్పుడు అనిపించలేదు కాకపోతే నేను వెళ్ది కూడా వాళ్ళతో పాటు కాలక్షేపంగా లవ్వి నవ్వుకొని వచ్చేసేవాళ్ళం అమితాబ్ బచ్చన్ గారు ఉన్నప్పుడు మాత్రం సీరియస్గా మెయింటైన్ చేసేవాళ్ళం తప్ప సినిమా ఇప్పుడు ఇది లైఫ్ డ్రీమ్ ఎలక్క తిరిగి చూసుకుంటే మూడు రేళ్ళు ఎలా గడిచిపోయింది ఈ సినిమా అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు తెలుగు అంటే ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే ఇందులో లేని లెజెండ్ లేడు సార్ అమితాబ్ బచ్చన్ గారు యువతలేమో కమల హాసన్ సార్ ఇంకా ఆల్ ఇండియా బాహుబలి కమల్ సార్ దీపిక పట్టుకొని దీపిక పట్టుకొని అమ్మాయి హీరోయిన్స్ లో అమ్మాయి సూపర్ స్టార్ అసలు వీళ్ళందరినీ ఎన్సెంబుల్ చేస్తున్నప్పుడు మీరు ఏ రకమైన ఇమోషన్కి ఫీల్ అయ్యారు సరే మీకు మంచి కాంబినేషన్స్ అంటే ఇష్టం ఇష్టం నాకు ఫస్ట్ నాకు తెలిసినంత వరకు అమితాబ్ బచ్చన్ గారు దీప్కా పట్టుకొని ఉంటారు ప్రభాస్తో పాటు అని చెప్పారు ఆ తర్వాత మిగతా క్యాస్టింగ్ అంతా మిగతా వాళ్ళు వస్తారు ఇంపార్టెంట్ వాళ్ళు వస్తారు ఒకసారి కమల్ హాసన్ గారు వస్తున్నప్పుడు ఐ వంట వండర్ కమల్ హాసన్ గారిని ఆ క్యారెక్టర్ తీసుకున్నారు అన్నప్పుడు యా దాదాపు దానికి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కష్టపడ్డారు ఇల్లు బాగున్నా వెళ్ళి ప్రతి పాయింట్ ఆయన అడిగినాయి చెప్పాను ఆయన ఎంజాయ్ చేస్తున్నాను అనగానే హ్యాపీగా తిరిగి వచ్చాను అదొకటి బండర్ అంటే నార్మల్గా కమల్ హాసన్ మొన్న చాలా పెద్ద హిట్ విక్రమ్ అవన్నీ వచ్చినాయి బట్ ఈ సినిమాకి వచ్చేసరికి సార్ హాసన్ గారి క్యారెక్టర్ అసలు ఎక్కడ మనకి ఆఖరి వరకు కనిపించదు ఆయన కూడా ట్వీట్ అవును నేను ఇందులో లేను ఏదో చిన్న పార్టీలో ఉన్నాను అదంతా పార్ట్ ఉన్నాను నేను అవును అవును నేను కూడా ఈ సినిమాకి ఒక ప్రేక్షకుండే మీలాగా అందరూ ఈ ఒక్కరు ఇందులో ఎక్కువ తక్కువ అని కాదు అమితాబ్ బచ్చన్ కమల్ హాసన్ ప్రభాస్ దీపిక అందరూ తమ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేకూర్చారు పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు సార్ పర్ఫెక్ట్గా క్యారెక్టర్స్ పర్ఫెక్ట్ తర్వాత అసలు బేసిక్గా సినిమా రిలీజ్ ముందు అసలు ప్రపంచం అంతా దద్దరిల్లిపోయిన పాయింట్ ఏంటంటేనండి అమితాబ్ బచ్చన్ గారు వచ్చి మీ కాళ్ళకి దండం పెట్టారు అసలు ఆ మూమెంట్ మీరు ఎట్లా రిసీవ్ చేసుకున్నారండి నేను ఐ వర్ షాక్ షాక్డ్ ఆయన అంతవరకు రాబోతుంటేనే నేను ఆఫీస్ దూరంగా వెళ్ళిపోతాను అలాంటిది నేను ఐ వస్ షాక్ మహానుభావుడు ఆయన అంతకుముందు అమితాబ్ బచ్చన్ గారితో మీకు ఏ రకమైన పరిచయం లేదు సార్ నా సినిమాతోనే నా పరిచయం ఆయనతో సినిమాలు చూసి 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 ఆయన అభిమానులుగా వేరే అభిమానులుగా ఉండిపోయాను తప్ప వండర్ విట్స్ గ్రేట్ వండర్ ఫర్ మీ అభిమాను ఇక్కడ నందమూరి తారక రామారావుతో కలిసి మీరు షోలో చూడడం అవును అవును ఆయనతో కలిపి షోలో చూడటం ఆయన ఎంత మెచ్చుకుంటాం ఆ సినిమాలో ఆయన అమితాబ్ గారి గురించి ఆయన గురించి మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు ఆయన అమితాబ్ సినిమా రీమేక్ చేస్తున్నప్పుడు మళ్ళా మనం బ్రదర్ సినిమా రీమేక్ చేస్తున్నాం అని ఆనందంగా ఆయన చెప్పుకోవటం రెండు సినిమాలు చేశారు సార్ అవును దేవారు దేవారు రెండు సినిమాలు కూడా ఎంత గొప్పగా చేశారని ఆయన సో అమితాబ్ బచ్చన్ గారు తర్వాత మీరు మనం మాట్లాడుకోవాలంటే అసలు ఈ ప్రభాస్ అనే ఒక ఈ మ్యాజికల్ హీరో ఇతన్తో మీ జర్నీ అసలు చిన్నప్పటి నుంచి మీకు తెలుసా ప్రభాస్ తెలియక పెద్ద అయిన తర్వాతే పరిచయం అయిందా పెద్ద అయిన తర్వాతే ఒక ఒకటి ఆ వర్షం ఆ సినిమా చూ చూశాను ఫస్ట్ సినిమా అది వర్షం అతను రాసు గారి సినిమా అది చూశాను అక్కడి నుంచి అతను పత్తి సినిమాను ఫాలో అయ్యాను ఓ వెల్ డిసిప్లిన్ బాగా పకడ్బందీగా వస్తున్నారని మధ్యలో ఒకటి రెండు సార్లు కూడా ట్రై చేశాను కుదరలేదు నాకు నేను నా సినిమాలో నేను పడిపోయాను ఈ సినిమా అనుకున్నప్పుడు ప్రభాస్తో చేస్తున్నాము అని చెప్పినప్పుడు ఐ వాజ్ వండర్ ఓహో నా చిరకాల కోరిక నెరవేరింది ప్రభాస్తో కూడా చేస్తున్నాము అని అనిపించింది హ్యాపీగా ప్రభాస్ కృష్ణరాజు గారు రాజ్ గారు కూడా మీకు బాగా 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 కృష్ణరాజ్ గారు చేసి సినిమా చూసా ఆయన బాగా పట్టుబట్టారు ప్రభాస్ దగ్గర ప్రభాస్ ఎప్పుడైనా ఆ డైరెక్టర్ కనుక తగిలితే నేను వదిలిపెట్టద్దు అని చెప్పాడు ఆయన ప్రభాస్ మా పెద్ద నాన్నగారు చెప్పారు నాకు గురించి అని నాకు అర్థమైపోయింది అంటే మొన్న శ్యామలదేవి గారు కూడా నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు కృష్ణరాజు గారుతో మీరు మాట్లాడడం కృష్ణరాజు గారు చాలా గట్టిగా చెప్పారంట ప్రభాస్ అవునండి ఆ సినిమాను మిస్ అవ్వడానికి వీల్లేదు సో కథ విని ప్లాన్ చేయమని చెప్పి చెప్పారు చెప్పారు అంటే నార్మల్గా ఇప్పుడు మీరు ఒక పక్కన అమితాబ్ బచ్చను ఇంకో పక్కన కమలష్ను ఇంకో పక్కన ప్రకా దీపిక పడుకునే యువతల ప్రభాస్ ఈ నలుగురు కాంబినేషన్లో మీరు ఎవరిని ఎక్కువ ఎంజాయ్ చేశారంటే ఏం చెప్పగలరు ఎక్కువ ప్రభాస్ని ఎంజాయ్ చేసి ఉంటాను కదా అదే నేను మాట్లాడగలిగింది రోజువారీగా ప్రతి నిమిషం మాట్లాడగింది ఏమైనా ఉంటే ప్రభాస్తోనే కదా మాట్లాడే